ప్రభు నామమునకు స్తోత్రములు. టీవీ ప్రేక్షకులందరికీ నా వందనాలు, నా ఆశీస్సులు. సమయంలో రక్షణ సువార్త స్వరం అనే టీవీలో మేము ఎన్నో ప్రోగ్రాంలు ఇస్తున్నాము. నూతనంగా ఇచ్చే ప్రోగ్రాంలో మీరు ఆశతో విని నిజరక్షణ, ఆత్మరక్షణ పొంది క్రీస్తు కొరకు సాక్షులుగా నిలబడి అనేకులకు సాక్ష్యం ఇవ్వాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే కడవరి దినాల్లో మనము సాక్షులుగా నిలబడడానికి జీవగ్రంథమును చదివి అందులో ఉన్న పర ప్రతి మర్మమును మనకు తెలుసుకుని దేవుని కొరకు సత్యసాక్షులుగా నిలబడాలని నా ఆశ అయి ఉన్నది కనుక మిమ్మల్ని అందరినీ హెచ్చరిక చేస్తూ ఈ మాటలు మరి మీకు వినిపిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరి మన అంశము ఏమిటంటే యేసయ్య నిజమైన దేవుడు మన అంశం. ఆయన నిజ రక్షకుడు, పరిశుద్ధాత్మ పూర్ణుడు, ఏకైక దేవుడు అని దేవుని వాక్యం స్పష్టముగా మనకి నేర్పిస్తుంది కనుక మనము అనేకుల ఎదుట సాక్ష్యము చెప్పాలి. ఎందుకంటే యేసయ్య నిజమైన దేవుడు, వేరే దేవుడు లేడు అని మనము చెప్పాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే యెహోవాయే దేవుడు అయితే తన కుమారుడైన యేసుక్రీస్తుని తన యొక్క మరి యెహోవా దేవుడే ఆయన్ని ఆత్మాభిషేకముతో నింపి దేవదేవుడుగా సిద్ధపరచుకున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన మరణ పునరుత్థానముల ద్వారా ఆ కృప ఆయనకు అనుగ్రహించినట్లుగా కనబడుతుంది కనుక మనం ఈ సమయం ముందు మాటలు చదువుకుని నేను చదివి వినిపిస్తున్నాను. ఎక్కువ ఏంటి అంటే చెప్పేదానికన్నా వాక్యంలో ప్రతీది మీకు చూపించాలని నా విశ్వాసము కనుక ప్రతీది కూడా చదువుతున్నాను. మీరు రెండవసారి చదువుకుని విన్న వాళ్ళందరూ కూడా ప్రభుని అంగీకరిస్తారని, యేసుక్రీస్తు కొరకు సత్యసాక్షులుగా నిలబడతారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ సమయంలో యెహోవా దేవుడు నేనే దేవుడనని చెబుతూ ఉన్నాడు. ఈ మాటలు ముందుగా యెహోవా దేవుని గురించి మనం చూసుకుందాము. ఈ మాటలన్నీ కూడా వినండి. నిర్గమకాండము ఇరవై ఒకటి నుంచి నాలుగు వరకు చదువుతున్నాను. దేవుడి ఆజ్ఞలన్నీ వివరించి చెప్పాను. నీ దేవుడైన యెహోవాను నేనే అంటున్నాడు. నేను తప్ప వేరొక దేవుడు లేడు, నీకుండకూడదు అని కూడా చెప్తున్నాడు. పైన ఆకాశం అందే కానీ క్రింద భూమి అందే కానీ ఉండు దేని రూపమును కూడా మీరు సాగిలపడవద్దు, విగ్రహాన్ని పూజించవద్దు అని చెప్పి చెబుతూ ఉన్నాడు. వీటికి సాగిలపడకూడదు అంటున్నాడు, వాటిని పూజింపకూడదు అని మరీ మరీ చెబుతూ ఉన్నాడు దేవుడు. గనుక మరి విగ్రహాల జోలికి మనం పోకుండా నిజ దేవుడు ఎవరో తెలుసుకున్నాము గనుక ఆ దేవునినే స్తుతించి ఆరాధించాలి అని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తుంది. యెషయా గ్రంథము నలభై మూడు పది పన్నెండులో చెప్తున్నాడు, మీరు తెలుసుకుని నన్ను నమ్మి నేనే ఆయనను గ్రహించినట్లు మీరును నేనును ఏర్పరచుకుని నా సేవకుడును నాకు సాక్షులు. నాకు ముందుగా ఏ దేవుడు నిర్మింపబడలేదు, నా తరువాత ఏ దేవుడు కూడా ఉండడు. నేను నేనే యెహోవానుని, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ప్రకటించువాడను నేనే, రక్షించువాడను నేనే, దాన్ని గ్రహించువాడను నేనే. అన్యదేవతలు మీలో ఉండి ఉండలేదు. నేను దేవుడను, మీరే నాకు సాక్షులు. ఇదే యెహోవా వాక్కు అని దేవుని వాక్యము స్పష్టముగా చెబుతూ ఉన్నది. గనక ఈ మాటలన్నీ కూడా మన హృదయాల్లో పదిలపరుచుకోవాలి. ఈ యొక్క అంశాలు కూడా మరి మీ హృదయాల్లో పదిలపరుచుకునండి. యెషయా గ్రంథము నలభై నాలుగు ఐదు పద్దెనిమిది వరకు చదువు. ఐదు పద్దెనిమిది. నేను నేనే యెహోవాను, మరి ఏ దేవుడు లేడు, నేను తప్ప వేరే దేవుడు లేడు. తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప దేవుడు లేడని జనులు తెలుసుకున్నట్లు యెహోవాను నేనే, నేను తప్ప ఏ దేవుడు లేడు. నేను వెలుగును సృజించిన వాడను నేనే, అంధకారమును కలుగజేసిన వాడను నేనే. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్త అయిన యెహోవా ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. ఎవరు సెలవిస్తున్నారంటే సృష్టికర్త అని చెబుతూ ఉన్నాడు, ఆయనే సెలవిస్తూ ఉన్నాడు. భూమి భూమిని కలుగజేసిన వాడను నేనే అంటున్నాడు. దాని మీదనున్న నరులను నేనే సృజించి తిని, నా చేతులు ఆకాశములను విశాలపరచెను, వాటి సర్వ సమూహమునకు నేను ఆజ్ఞ ఇచ్చాను, నా ఆజ్ఞ ప్రకారము అవి నడుస్తూ ఉన్నవి, సర్వ సృష్టి కూడా అని చెప్పుచు చెప్పు చెప్పుతూ ఉన్నాడు. గనుక మరి యెహోవా ఏ దేవుడు అని చెప్పి చెప్పుతూ ఉన్నాడు.
యెషయా నలభై ఐదు ఇరవై ఒకటి ఇరవై రెండులో చెప్తున్నాడు, యెహోవానగు నేనే, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతిపరుడగు దేవుడను, రక్షించువాడను నేనే, నేను తప్ప ఏ దేవుడు లేడు అని చెప్తున్నాడు. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి. దేవుడు దేవుడను నేనే, ఏ దేవుడు లేడు. నా ఎదుట ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుక నన్ను స్తుతించును అని దేవుని వాక్యము స్పష్టముగా మరి నిజముగా ఆయననే, మరి ఆయన ద్వారానే రక్షణ, ఆయన ద్వారా ఆయనే దేవుడు అని తెలుసుకొని ఆయనను ప్రతి మోకాలు కూడా వంగి నమస్కారం చేస్తుంది, ప్రతి నాలుక ఆయన్ను స్తుతిస్తుంది అని దేవుని వాక్యము స్పష్టముగా మనకి నేర్పిస్తూ ఉన్నది. గనుక యెహోవాయే దేవుడు అని చెబుతూ ఉన్నాడు. ఇప్పుడు అంటున్నాడు యెహోవాయే అంటున్నాడు. ఏమంటున్నాడు అని అంటే, యెహోవా దేవుడు క్రీస్తుని ఎలాగ అభిషేకించుకుని ఆయన రక్షకునుగా మరి నియమించాడో, దేవుడుగా ఆయన సిద్ధపరిచాడో అని వాక్యము ద్వారా మనము నేర్చుకుందాము. కీర్తనాకారుడు చదువునాయన, కీర్తనాకారుడు కీర్తన రెండు ఆరు నుండి పన్నెండు వరకు. కీర్తన రెండు ఏంటమ్మా?
నేను నా పరిశుద్ధ పర్వతమైన
నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద
సీయోను మీదన రాజును ఆసీనుగా చేసి ఉన్నాను. రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను.
రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను.
కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చినను,
యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చిన యెడల
నీవు నా కుమారుడవును,
నీవు నా కుమారుడు అని చెబుతున్నాడు యెహోవా దేవుడు. మరి యేసుక్రీస్తుతో నీవు నా కుమారుడవును,
నేడు నిన్ను కనియున్నాను.
నేను నిన్ను కని ఉన్నాను,
నన్ను అడుగుము
నన్ను అడుగుము, ఆ జనములను నీకు స్వాస్థ్యముగాను భూమి దిగంతము నీకు సొత్తుగా ఇస్తాను అని చెబుతూ ఉన్నాడు.
అడుగుము జనములను మీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుపదండముతో నీవు వారిని నలుగొట్టెదను,
ఆ ఇనుప దండముతో నీవు వారిని నలుగు కొడతావు,
పగులగొట్టినను పగులగొట్టినను వారిని ముక్కలు చెక్కలుగా పగలగొట్టెదవు.
పగులగొట్టినను వారిని ముక్క చెక్కలుగా పగలగొడతావు.
కాబట్టి రాజులారా,
కాబట్టి రాజులారా, ఆ వివేకులై ఉండండి, మీరు భూపతులారా బోధనుందండి,
వివేకులైయుండుడి, భూపతులారా, బోధనొందుడి, భయభక్తులు కలిగి
భయభక్తులు కలగండి, యెహోవాను సేవించండి,
యెహోవాను సేవించుడని గడగడ వణుకుచూ సంతోషించుడి.
గడగడ వణుకుచు సంతోషించండి.
ఆయన కోపము త్వరగా
ఆయన కోపం త్వరగా రగులుకొనదు.
ముద్దు పెట్టుకొనుడి,
ఆ యెహోవా యేసుక్రీస్తుని కుమారుని ముద్దు పెట్టుకునుడి, ఆ లేని ఎడల ఆయన కోపించును.
కుమారుని ముద్దు పెట్టుకుని లేని యెడల ఆయన కోపించుచు అప్పుడు మీరు త్రోవ తప్పి
అప్పుడు మీరు కనుక ఆయన ముద్దు పెట్టుకొనకపోతే త్రోవ తప్పి నశిస్తారు అని చెప్పి దేవుని వాక్యం, కుమారుడైన యేసుక్రీస్తును ముద్దు పెట్టుకోవాలి అని దేవుని వాక్యము స్పష్టముగా నేర్పిస్తుంది. కనుక తండ్రి అభిషేకించినట్లుగా అక్కడ కనిపిస్తూ ఉన్నది. కనుక మరి కుమారుణ్ణి తండ్రి అభిషేకించుకుంటున్నాడు కనుక ఇక్కడ అన్నాడు. మరి తొమ్మిది యెషయా తొమ్మిది ఆరు ఏడు చూడండి. యెషయా తొమ్మిది ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించ అనుగ్రహించెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడెను.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజముల మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము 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 దావీదు సింహాసనమును
ఇది మొదలుకొని ఆ మితి లేకుండా కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును
రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనుడై సింహాసీనుడై
న్యాయములను స్థిరపరచుటకు సింహాసన ఆసీనుడై రాజపరిపాలన చేయును.
రాజ్య పరిపాలన చేయును. సైన్యముల అధిక అధిపతియగు యెహోవా
ఆ సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి ఆ దీనిని నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు.
ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును.
ఎందుకంటే ఆయన కుమారుని అభిషేకించుకుని నిజముగా ఆయన కుమారుడుగా లోకములో జన్మించినట్లుగా, శిశువుగా జన్మించినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తున్నది. గనుక ఆ కుమారుడే మరి ఆయన భుజముల భారము మోసువాడుగా ఉన్నాడు. లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా ఉన్నాడు గనుక ఈ మాటలు చెబుతూ ఉన్నాడు. మరి గనుక ఇక్కడ అంటున్నాడు యెషయా గ్రంథము పదకొండు ఒకటి నుంచి ఐదు చదువు.
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టెను చిగురు పుట్టెను వాని వేరుల నుండి
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మజ్ఞాన వివేకమునకు
యెహోవా ఆత్మజ్ఞాన వివేకమును ఆధారమగు
ఆత్మ ఆలోచన బలమునకు ఆధారమగు బలమునకు ఆధారమగు ఆత్మ తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును.
ఆత్మ ఆలోచన బలమునకు ఆధారమగు ఆత్మ తెలివిని యెహోవా ఎడల భయభక్తులను కలిగి పుట్టించు. అలాంటి ఆత్మ తన మీదకు వస్తుంది, ఆయన కుమారుని మీదకు వస్తుందని చెప్తూ ఉన్నాడు.
యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును.
యెహోవా భయము
ఇంపైన సువాసనగా ఉండును సువాసనగా ఉండును.
ఇంపైన సువార్త సువాసనలుగా ఉంటాయని చెప్తూ ఉన్నాడు.
కంటి చూపును బట్టి
కంటి చూపును బట్టి అతడు తీర్పు తీరుస్తాడట.
అతడు తీర్పు తీర్చడు. తాను తాను విను దానిని బట్టి
తాను వినిన దానిని బట్టి ఆ విమర్శ చేయడు.
విమర్శ చేయడు. నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును.
నీతిని బట్టి ఆ పేదలకు తీర్పు తీరుస్తాడట.
భూనివాసులలో దీనులైన వారికి దీనులైన వారికి యథార్థముగానే విమర్శ చేయును.
భూనివాసులలో దీనులైన వారికి యథార్థముగానే చాలు. గనుక దేవుడు మరి ఆయన్ని ఏ రూపంలో అభిషేకించి నియమించుకుంటున్నాడో దేవుని వాక్యం ద్వారా మనము నేర్చుకుంటున్నాము. అంతేకాదు హెబ్రీ హెబ్రీ ఒకటి వాటి నుంచి పద్నాలుగు వరకు చదవండి. ఒకటి ఒకటి నుంచి పద్నాలుగు వరకు.
పూర్వకాలమందు నానా సమయములో
ఆ పూర్వకాలమందు నానా సమయములలో
ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు
ఆ ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు ఆ కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడట.
ఈ దినముల అంత అంతమందు కుమారుని ద్వారా ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను.
ఆ కుమారుని
సమస్తమునకు ఆ వారసునిగా నియమించెను.
సమస్త సమస్తానికి కూడా వారసుడుగా జీవిస్తున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది.
ఆయన ద్వారా ప్రపంచమును నిర్మించెను.
ఆయన ద్వారానే ప్రపంచమును నిర్మించెను.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును దేవుని మహిమ యొక్క
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును
తేజస్సును ఆయన తత్వము యొక్క తత్వము యొక్క మూర్తిమంతమునై ఉన్నది.
ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉన్నది.
తన మహ మహత్తు గల మాట చేత సమస్త
తన మహత్తరమైన మాట చేత ఆ సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో
సమస్తమును నిర్వహించుచు నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణముతో శుద్ధీకరణము తానే చేసి
ఆ శుద్ధీకరణము తానే చేస్తున్నాడు. పాపముల విషయమే శుద్ధీకరణ తానే చేస్తున్నాడు.
దేవదూతల కంటే
ఆ దేవదూతల కంటే అంత శ్రేష్టమైన నామము
ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నంతలో
అంతకంటే అంత శ్రేష్ఠుడై ఉన్న
ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని
ఆ ఉన్నత లోకమందు మహత్తరమైన దేవుడే
కుడి పార్శ్వమున కూర్చుండెను.
ఆ కుడిపార్శ్వమున దేవుని యొక్క కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. ఇప్పుడు ఏలయనగా నీవు నా కుమారుడవు, నేడు నిన్ను నేను కని ఉన్నాను అనియు, ఇదియుగాక
ఏలయనగా నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కని ఉన్నాను అనియు, ఇదియుగాక నేను ఆయనకు తండ్రినే తండ్రినయ్యుందును,
నేను ఆయనకు తండ్రిని, యేసుక్రీస్తుకు నేను తండ్రిని అని చెబుతూ ఉన్నాడు.
ఆయన నాకు కుమారుడై ఉన్నాడు
ఆయనే నాకు కుమారుడు అని చెబుతూ ఉన్నాడు.
అనియు ఆ దూతలలో ఎవనితోనైనా
ఆ దూతలలో ఎవరితో దూతల గురించి ఆయన చెప్పలేదు. దూతలతో ఎప్పుడు కూడా చెప్పలేనట్లుగా దేవుని వాక్యం చెప్తుంది.
మరి
ఏమి నీవు నా కుమారుడు అని అని చెప్పి దూతలతో చెప్తుందా?
మరియు ఆయన భూలోకమునకు
మరియు ఆయన భూలోకమునకు
ఆది సంభూతిని ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ
ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు ఆ దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం.
ఆయనకు నమస్కారం చేయవలెనని
దూతలందరూ కూడా దూతల మీద తక్కువగా వానిగా ఉన్నాడు ఒక టైంలో. అయితే దూతలందరితో నమస్కారం చేసినట్లుగా ఉంచాడు దేవుడు.
చెప్పుచున్నాను. తన దూతల తన దూతలను
తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను ఆ నియమించుకున్నాడు.
తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునివాడు
తన కుమారుని
గాని తన కుమారుని గూర్చి అయితే, దేవా, నీ సింహాసనము నిరంతరము నిల్చున్నది,
తాను తన కుమారుని గుర్చిని అయితే, దేవా నీ సింహాసనమును, అది తన కుమారునితో చెబుతూ ఉన్నాడు, నీ సింహాసనము నిరంతరము నిలుస్తుంది అని చెబుతూ ఉన్నాడు.
నీ రాజదండము న్యాయార్థమైనది.
నీ రాజదండము న్యాయార్థమైన దండము.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని, అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే
నువ్వు నీతిని ప్రేమించావు, దుర్నీతిని ద్వేషించావు. అందుచేత అది నీ తోడు వారి కంటే అది ఆయన్ని హెచ్చించాడు.
నిన్ను హెచ్చించినట్లుగా.
యేసు ప్రభుని తండ్రి అయిన దేవుడు హెచ్చించినట్లుగా దేవుని వాక్యం అక్కడ సెలవిస్తుంది.
మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమికి నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి,
మరియు ప్రభువా, వాని యందు నీవు భూమికి పునాది వేశావు. దేవుని యేసుక్రీస్తునందు
ఆకాశము కూడా
పునాది వేసినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆ ఆకాశమును కూడా ఆ ఆకాశము కూడా నీ చేతి పనులే అంటున్నాడు.
ఆకాశములు కూడా నీ చే నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచియుందువు,
అవి నశించును గాని అన్నీ కూడా తండ్రి అయిన దేవుడు కుమారునితో చెప్తున్నాడు. ఆ నీవు చదువు నాయన, నీవు నీవు నశి
నశించువు గాని నశించును గాని నీ నీవు నిలిచియుందువు.
ఇవి నశించును గాని నీవు మాత్రం నిలిచి ఉంటావు.
అవన్నీ వస్త్రములే పాతగిలును,
అవన్నీ కూడా వస్త్రం వలె పాతగిలిపోతాయి.
ఉత్తర ఉత్తరీయము ఉత్తరవీయము వలె వాటిని మడిచివేతువు,
ఉత్తరీయం వలెనే వాటిని మడి మలిచివేదువు, అది వస్త్రం వలె మార్చబడును అని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తుంది.
అవి వస్త్రము వలె మార్చబడును మార్చబడును.
కనుక అంత్య దినములలో ఇవన్నీ జరుగుతాయని దేవుని కుమారుడైన యేసుక్రీస్తుకి యెహోవా తండ్రి చెప్తూ ఉన్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక ఇక్కడ అంటున్నాడు హెబ్రీ ఐదు నాలుగు పది చూడు ఆయన తొందర తొందరగా.
మరియు ఎవడును ఈ ఘనత తనకు తానే వహించుకొనడు గాని తనకు తానే వహించుకొనడు గాని
ఈ ఘనత తనకు తనే వహించుకున్నాడు ఎవరు కూడా.
అహరోను పిలువబడినట్టుగా
అహరోను పిలువబడినట్లుగా
దేవుని చేత పిలువబడిన వాడై
ఆ దేవుని చేత పిలువబడినాడు యేసుక్రీస్తు, ఈ ఘనత పొందుతూ ఉన్నాడు.
ఈ ఘనత పొందును. అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడొకటకు యాజకుడొకటకు
అటువలే క్రీస్తు కూడా ప్రధాన ఆ ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే
తన్ను తానే మహిమపరచుకొన కొనలేదు.
ఆ మహిమపరచుకొనలేదు.
నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను అని ఆయనతో చెప్పిన వాడే.
నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కని ఉన్నాను అని మరి యెహోవా దేవుడు చెబుతూ ఉన్నాడు ఈ మాటలు. నీవు నా కుమారుడవు, నేడు నిన్ను నేను కని ఉన్నాను అని చెబుతూ ఉన్నాడు.
ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు యొక్క క్రమము చెప్పున నిరంతరము నిరంతరము యాజకుడవై ఉన్నావు
ఆ ప్రకారమే క్రమము చెప్పున, నిలుచుటకు క్రమము చెప్పున నిరంతరము యాజకుడవై ఉన్నావు అని
అని మరి ఒక చోట చెప్పుచున్నాడు.
మరి ఒక చోట చెప్పుచున్నాడు. చాలు.
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ
కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలను గలవానికి
తను మరణము నుండి రక్షింపగలవానిని
ప్రార్థనలను యాచనలను
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున
సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఉన్నందున ఆయన అంగీ అంగీకరింపబడెను
ఆయన అంగీకరింపబడి, ఇంతగా రోదనం చేసేవాడు, ఏడ్చేవాడు, కన్నీరు ప్రార్థనలు చేసేవాడు గనుకే ఆయన ఏమి ఏమి అంగీకరింపబడినట్లుగా దేవుని వాక్యము సెలవేస్తుంది.
అంగీకరింపబడెను.
చాలు. కనుక ఇక్కడ చెబుతూ ఉన్నాడు, మరి యేసుక్రీస్తే నేనే దేవుడనని చెప్పి సాక్ష్యం ఇచ్చుకోగలిగిన మాటలు మనము విందాము. ఇవన్నీ కూడా మనకు ఎంతో అవసరము. గనుక మనం సాక్షిగా నిలబడాలంటే ఎవరైనా అడిగినప్పుడు మనం చెప్పడానికి కూడా సిద్ధంగా ఉండాలి.
ఇదిగో తెల్లని వస్త్రము ధరించుకునిన
ఇదిగో తెల్లని వస్త్రము ధరించుకునిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు మీరెందుకు ఆకాశం వైపు చూస్తున్నారు?
ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచి ఉన్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన
మీ యొద్ద నుండి ఆ పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే
ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట
ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళాడో ఆ రీతిగానే మరలా తిరిగి వస్తాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది.
మీరు చూచితురో.
ఇది కావాలి అమ్మా. కనుక నేను ఒక చిన్న పాట పాడతాను అమ్మా. ఇక్కడ చెప్తూ ఉన్నాడు కనుక తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు దేవుళ్ళు ముగ్గురు కూడా ఒక్కటే, త్రియేక దేవుడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ ముగ్గురు ఒక్కటే అని మనకు సూ సూచిస్తూ ఉన్నది. కనుక యేసుక్రీస్తే దేవుడు అని మరి తండ్రి దేవునికి యేసుక్రీస్తుని అభిషేకించాడు. అన్ని సమస్త హక్కులు కూడా ఆయనకి ఇచ్చినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తున్నది. అంతేకాదు, పరిశుద్ధాత్మ తండ్రిలో ఉన్నది కనుక ఆ ఆత్మ కూడా యేసుక్రీస్తులో ఉండి పరిశుద్ధాత్మ కుమ్మరింపబడి మరి త్రియేక దేవునిగా ఏకదేవుడుగా యేసుక్రీస్తు పరిగణిస్తున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే, పరిశుద్ధుడు ఒక్కడే, మహాదేవుడు మహిమోన్నతుడు లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే, పాపిని విడిపించువాడు యేసు ఒక్కడే, పాపిని రక్షించువాడు యేసు ఒక్కడే, పాపిని విడిపించువాడు యేసు ఒక్కడే, పాపిని ప్రేమించువాడు యేసు ఒక్కడే. మహిమోన్నతుడు మహాదేవుడు మోక్షానికి చేర్చువాడు యేసు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే, అద్వితీయ దేవుడు యేసు ఒక్కడే, అద్భుతములు చేయువాడు యేసు ఒక్కడే, అద్వితీయ దేవుడు యేసు ఒక్కడే, అద్భుతములు చేయవాడు యేసు ఒక్కడే. ఆదరించి ఆశ్రయమిచ్చి, ఆదరించి ఆశ్రయమిచ్చి అనుక్షణము కాపాడే దేవుడొక్కడే, అనుక్షణము కాపాడే దేవుడొక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే, నిత్యము ప్రేమించువాడు యేసు ఒక్కడే, నిత్య శాంతినిచ్చువాడు యేసు ఒక్కడే, నిత్యము ప్రేమించువాడు యేసు ఒక్కడే, నిత్య శాంతినిచ్చువాడు యేసు ఒక్కడే. ఈ వేదనలో నీ బాధలలో, నీ వేదనలో నీ వేదనలో నీ అండగా నిలుచువాడు యేసు ఒక్కడే, నీ అండగా నిలుచువాడు యేసు ఒక్కడే. మరణము గెలిచిన వాడు యేసు ఒక్కడే, మరలా రానున్నవాడు యేసు ఒక్కడే. మరణము గెలిచిన వాడు యేసు ఒక్కడే, మరలా రానున్నవాడు యేసు ఒక్కడే. పరిశుద్ధులను ఆ పరమునకు, పరిశుద్ధులను ఆ పరమునకు కొనిపోవువాడు యేసు ఒక్కడే, కొనిపోవువాడు యేసు ఒక్కడే. ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే, పరిశుద్ధుడు ఒక్కడే. మహాదేవుడు మహిమోన్నతుడు లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే. Praise the Lord, hallelujah. చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధ మీకు వందనాలు, స్తోత్రములు. ఇంతవరకు నా తండ్రి టీవీ ప్రేక్షకులతో మీరు మాట్లాడి మాతో మాట్లాడిన మాటలన్నింటిని బట్టి మీకు వందనాలు. నువ్వు దేవుడుగా, రక్షకుడుగా, దేవాని కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నా తండ్రి సర్వలోక రక్షకుడుగా దేవుడుగా నువ్వు నిర్మించినందుకు నీకు వందనాలు, స్తోత్రం. సర్వ హక్కులు నీ కుమారునికి ఇచ్చిన ఆయన నువ్వు పరిశుద్ధపరచుకుని మహిమపరచుకున్నందుకు నీకు వందనాలు, స్తోత్రములు. అదే మేము నమ్మి నా తండ్రి అనేకులకు సాక్షులుగా నిలబడి టీవీ ప్రేక్షకులందరితో కూడా మీరు మాట్లాడి ప్రభువ సత్యసాక్షులుగా నిలబడి దేవా నా తండ్రి నీకు స్తోత్రములు. నా తండ్రి వారికి ఇచ్చిన రక్షణ ఆత్మీయత కొనసాగించుకుంటూ సాక్షి సమూహముగా నిలబడడానికి కృప చూపించి నడిపించి దీవించి వారొక్కరు కొదువు ఇబ్బందులు సమస్యలు యేసుక్రీస్తు నామంలో తీర్చి ధన్యులుగా చేయండి. యేసు పరిశుద్ధ నామంలో వేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.